కొంపల్లి బొల్లారంలో యాభై ఆరు లక్షలకే గేటెడ్ కమ్యూనిటీలో two B H K flat. Just call.
నమస్తే, welcome to Manam T V. నా పేరు వలి. లైవ్లో జాయిన్ అయ్యారు జై భారత్ నేషనల్ పార్టీ అధ్యక్షులు అలాగే సిబిఐ మాజీ జేడీ లక్ష్మీనారాయణ గారు. వారితో మాట్లాడదాం. లక్ష్మీనారాయణ గారు నమస్కారం సార్.
నమస్తే వలి గారు.
సార్, హైదరాబాద్లో మూసీ నది ప్రక్షాళన చేయాల్సిన అవసరం ఉందని చెప్పి ప్రభుత్వం భావించి సర్వే కూడా చేస్తూ ఉన్నారు. ఎవరైతే బఫర్ జోన్లో ఉన్నారో, ఎఫ్టీఎల్ పరిధిలో ఉన్నారో వాళ్ళందరిలో కూడా ఒక ఆందోళన కనిపిస్తుంది. ఎందుకంటే ముప్పై సంవత్సరాలుగా మేము ఇక్కడ ఉంటున్నాము, ఇప్పుడు వచ్చి ఖాళీ చేయమంటున్నారు, కూల్ చేస్తున్నారని చెప్పి కొంతమంది సామాన్య మధ్యతరగతి ప్రజలు విలువెల్లాడుతున్న పరిస్థితి మనకు కనిపిస్తుంది. అంతకుముందు హైడ్రా ద్వారా కూడా ఎలాంటి పరిస్థితులు ఉన్నాయో మనం చూసాం. సో ప్రస్తుతం ప్రభుత్వం చేసే పద్ధతి కరెక్టేనా? అనుకున్న లక్ష్యం నెరవేరే దిశగా పోతుందా లేదా, ఏమంటారు?
యాక్చువల్గా మనం చూస్తే ప్రతి వర్షాకాలం ఎప్పుడైతే వర్షాలు పడతాయో హైదరాబాద్లో ఒక అరగంట వర్షం పడినా కూడా మొత్తం జలమయం అయిపోతుంది ఇక్కడ. అంటే ప్రజలు లిటరల్గా వాళ్ళ వాహనాలు మునిగిపోవడం, ప్రజలు కూడా ఆల్మోస్ట్ ఈత కొట్టే పరిస్థితి రావడం, ఇలాంటి పరిస్థితులు చూస్తుంటాం. దానిలో ముఖ్యంగా ఏంటంటే డ్రైనేజీ వ్యవస్థ ఏదైతే ఉందో దాని మీద జరిగిన అతిక్రమణలు, తర్వాత మన దగ్గర ఉన్న చెరువులు, నాలాలు, వీటన్నిటి మీద అతిక్రమణ జరగడం వల్ల ఏమవుతుందంటే ఈ పడుతున్న నీళ్లు ఎలా వెళ్ళాలి అన్నది దానికి ఒక మార్గం లేదు. వాటి వల్ల ఏమవుతుందంటే అవి రోడ్ల మీదే నిలిచిపోతున్నాయి. ఆ తర్వాత ప్రస్తుతం ఈ ప్లాస్టిక్ వీటన్నిటి ఉపయోగం వల్ల ఏమవుతుందంటే ఈవెన్ ఉన్న డ్రైనేజీలు కూడా సక్రమంగా పనిచేయడం లేదు. వీటన్నిటి పరిణామం ఏమవుతుందంటే రోడ్లన్నీ కూడా నీళ్లతో నిండిపోయి ఆ తర్వాత ప్రజలకు మళ్ళా ఫైనల్గా ప్రజలకే దీనివల్ల ఇబ్బంది కలుగుతుంది. ఇది ఒక అంశం. దానివల్ల ఈ చెరువుల మీద, తర్వాత ఈ నాలాలు వీట్ల మీద కట్టిన కట్టడాలు ఏవైతే ఉన్నాయో, అతిక్రమణలు ఏవైతే ఉన్నాయో వాటిని నిర్మూలించడానికి ముఖ్యంగా మన జిహెచ్ఎంసి పరిధిలో హైడ్రా అనే ఒక సంస్థను ఏర్పాటు చేసి హెచ్ఎండిఏ పరిధిలో వాటిని డిజాస్టర్ మేనేజ్మెంట్, తర్వాత అసెట్ ప్రొటెక్షన్ వీటన్నిటినీ కలిపి ఒక హైడ్రా అనే సంస్థను ఏర్పాటు చేయడం జరిగింది. వారి ద్వారా ఇటు ఈ విధంగా చెరువులు వీట్ల మీద ఎవరైతే వాళ్ళు ఆక్యుపై చేసుకున్నారో వాళ్ళకు నోటీసులు ఇచ్చి వాటిని తొలగించే ప్రక్రియ జరుగుతుంది. ఇది ఒక భాగం. రెండవది వచ్చేసి మూసీ నది ప్రక్షాళన. మూసీ నది అన్నది చాలా ప్రధానమైన నది ఆంధ్రప్రదేశ్ మన హైదరాబాద్కు చూసుకుంటే. కానీ అనేక కారణాల వల్ల ఈ మూసీ నది అనేది ఒక చిన్న ఆ మురికి కాలువలాగా మారిపోయిన సందర్భం ఉంది. కాబట్టి ప్రస్తుతం ఉన్న ప్రభుత్వం మూసీ నది యొక్క సుందరీకరణ తర్వాత దాన్ని చేస్తామన్న ఒక దీంతో సుమారుగా ఒక లక్ష కోట్ల రూపాయల దీంతో దానివల్ల ఏమవుతుందంటే ఈవెన్ మన పరిసరాలు బాగుంటాయి, తర్వాత టూరిజము ఇవన్నీ కూడా డెవలప్ అవుతాయి అన్న దీంతో వారు రావడం జరిగింది. కానీ మూసీ నది ఇన్ని సంవత్సరాలుగా మీరు అన్నట్టు ముప్పై సంవత్సరాలుగా దీని కేవలం ఒక చిన్న స్ట్రీమ్ లాగానే ఉండిపోవడం వల్ల, తర్వాత అందులో ప్రతి ఒక్కరు కూడా దానిలో డ్రైనేజ్ అదంతా వదిలేయడం వల్ల అది చాలా అధ్వాన స్థితిలో ఉంది. కాబట్టి దాన్ని మళ్ళా మార్చడానికి ఏం చేయాలి అన్న దాంట్లో ఆల్రెడీ ఈ ఎఫ్టిఎల్ కానీ తర్వాత బఫర్ జోన్లో ఉన్న కట్టడాలు వీటన్నింటినీ కూడా నిర్మించాలన్న దీంతో సర్వే చేయడం జరుగుతుంది. కానీ చాలా మంది ప్రజలు, పేదవారు, వీరందరూ కూడా ఆ ప్రాంతాల్లో ఇళ్లు నిర్మించుకున్నారు. కాబట్టి వారు ఎక్కడికి వెళ్ళాలి అన్నది ఒక ప్రశ్న.
అవును.
ఆ తర్వాత అందుకనే ఇప్పుడు డబుల్ బెడ్రూమ్లు ఎక్కడైతే ఉన్నాయో వాటన్నిటిలో కూడా వీటిలకు వీళ్లకు పర్యవసానంగా వీరికి ఆల్టర్నేటివ్ ల్యాండ్గా మేము దాన్ని ఇస్తాము అని చెప్పేసి వారు ప్రభుత్వం నిర్ణయించడం జరిగింది. సో ఆ విధంగా జరుగుతుంది. తర్వాత హైకోర్టులో కూడా ఈ విధంగా మీరు నోటీసులు ఇచ్చి వాళ్లకు తగినంత సమయం ఇచ్చి దాని తర్వాతనే మీరు చర్యలు చేపట్టాలని కూడా వ్యాజ్యాలు నడుస్తున్నాయి. ఆ తర్వాత ముఖ్యంగా చాలా మంది అనేది ఏంటంటే, మేము జిహెచ్ఎంసి కానీ మిగతా సంస్థలు కానీ పర్మిషన్స్ ఇచ్చిన తర్వాత వాటి వల్ల మేము కొనుక్కున్నాము, మేము బ్యాంకుల్లో అప్పులు తీసుకున్నాము, అప్పులు తీసుకొచ్చి మా సంపాదన ఏదైతే ఉందో వాటన్నిటినీ కూడా పెట్టి మేము ఒక ఇల్లు కట్టుకున్నాము, లేకుంటే ఇల్లు కొనుక్కున్నాము. మరి ఇప్పుడు వచ్చేసి ఇది ఎఫ్టిఎల్ పరిధిలో ఉంది అని మీరు ఇప్పుడు అంటున్నారు, కానీ మరి పర్మిషన్లు ఇస్తున్నప్పుడు మీరు ఎలా ఇచ్చారు అని చెప్పి కూడా ప్రజలు ప్రశ్నిస్తున్నారు.
అవును.
అందువల్ల మాకు కాంపెన్సేషన్ ఇవ్వండి, కాంపెన్సేషన్ ఇవ్వండి, ఎందుకంటే మేము ఎంతైతే ఖర్చు పెట్టామో ఇప్పుడు దాన్ని మీరు కూల్చేస్తే మరి మాకు నష్టమే కదా. సో ఇటువంటి అనేక ప్రశ్నలు, అంటే పర్మిషన్లు ఇచ్చిన తర్వాత కట్టడాలు, పర్మిషన్లు లేకుండా ఇచ్చిన కట్టడాలు, ఆ తర్వాత వచ్చేసి చెరువులు, తర్వాత ఈ విధంగా ఆక్రమణ.
కానీ సార్ ప్రస్తుతం జరుగుతున్న ప్రక్రియ అంతా వేరే రీతిలో జరుగుతుంది, సరైన దారిలో పోవట్లేదని చెప్పి చాలామంది ప్రశ్నిస్తున్నారు.
సో వీటి
హైకోర్టు కూడా ఇవాళ కొన్ని కీలకమైన వ్యాఖ్యలు చేసింది సార్. రాత్రికి రాత్రే హైదరాబాద్ మారిపోవాలన్నట్టుగా మీరు పనిచేస్తూ ఉన్నారు, కనీసం వాళ్ళు ఏ వాళ్ళ గోడును పట్టించుకోవట్లేదు, ఇంట్లో ఉన్న సామాన్లు కూడా ఉన్న పళంగా బయటను పడేస్తున్నారు. సో ఇలా ఈ ఇలాంటి పరిస్థితి మీద ఆగ్రహం వ్యక్తం చేసింది హైకోర్టు. ఏం ఏం చెప్తారు సార్ దీని మీద?
అంటే due due process of law అన్నది. ఫర్ ఎగ్జాంపుల్ మీరు మన ఉత్తరప్రదేశ్లో చూసుకుంటే ఎవరి మీదైనా కేసు రాగానే ఒక బుల్డోజర్ తీసుకెళ్లి అక్కడ వాళ్ళ ఇంటిని కూల్చేశారు. అలాంటి ప్రక్రియ కూడా జరిగింది. దాని మీద కూడా సుప్రీంకోర్టు వ్యాఖ్యలు చేసింది. ఎస్, మీరు ఏదైనా చర్యలు తీసుకుంటాలే చేయొచ్చు, కానీ దానికి ఒక ప్రొసీజర్, ముందు నోటీస్ ఇవ్వాలి, ఆ తర్వాత వాళ్ళను వినాలి, విన్న తర్వాత వాళ్ళ వాదనలలో ఎంత నిజం ఉంది, ఆ తర్వాత వాళ్లకు ఏ విధంగా ఆల్టర్నేటివ్ మనం సమర్పించు చేయగలము అన్నవి కూడా ఆలోచించాల్సిన అవసరం. అంటే మరి అప్పుడు పనిచేస్తున్న జిహెచ్ఎంసీ అధికారులు కానీ మిగతా హెచ్ఎండిఏలో వారు కానీ ఎలా పర్మిషన్లు ఇచ్చారు? I think సుమారుగా ఒక ఏడు ఎనిమిది మీద ఈ విధమైన కేసులు కూడా రిజిస్టర్ చేయడం జరిగింది.
అవును.
మరి రిజిస్ట్రేషన్ ఎలా జరిగింది ఈ ప్రాపర్టీస్కి? ఇవన్నీ కూడా ముందుకు వస్తున్న ప్రశ్న. అందుకనే ఇప్పుడు ప్రభుత్వం చేయాల్సింది ఏంటంటే అందరూ స్టేక్ హోల్డర్స్ని పిలిచి ఒక రెండు మూడు రోజులు ఒక మీటింగ్ ఏర్పాటు చేయాలి.
రాజకీయ పక్షాలు కావచ్చు, ఈ విధంగా స్టేక్ హోల్డర్స్ ఎవరైతే ఎవరి ప్రాపర్టీస్ అయితే ఈ విధంగా నోటీసులు వస్తున్నాయి, తర్వాత జిహెచ్ఎంసి సంస్థ, హెచ్ఎండిఏ, తర్వాత వచ్చేసి హైడ్రా, వీరందరూ కూర్చొని మొత్తం ఉన్న విషయాలని క్లాసిఫై చేయాలి. నేను ఇంతకు ముందు అన్నట్టు అసలు ఏమీ పర్మిషన్లు లేకుండా కట్టినవి, తర్వాత పర్మిషన్లతో కట్టినవి, తర్వాత ప్రభుత్వ భూములు ఏవైతే ఉన్నాయో వాటిలో కట్టిన కట్టడాలు, ఆ తర్వాత చెరువులు, తర్వాత వీట్ల మీద చేసిన కట్టడాలు, ఇలాంటివన్నింటినీ కూడా క్లాసిఫై చేసి వీటికి ఏ విధంగా సొల్యూషన్స్ తీసుకురావాలి, తర్వాత ప్రస్తుతం ఉన్న టెక్నాలజీని ఉపయోగించుకొని ఏ విధంగా డ్రైనేజ్ వ్యవస్థను మనం బాగు చేయాలి, అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ వ్యవస్థను ఏ విధంగా మనం ఇంప్రూవ్ చేయాలన్న దానికి కూడా కొత్త టెక్నాలజీతో మనం ఏమైనా చేయగలమా, ఆ తర్వాత వచ్చేసి ప్రస్తుతం ఉన్న నాలాలు కానీ వీటిలన్నింటినీ కూడా ఏదైనా మనం డీప్గా తవ్వి దాని కెపాసిటీని పెంచి దాన్ని ఏ విధంగా మనం డ్రైనేజ్ వ్యవస్థను మార్చొచ్చు, సో వీటన్నింటినీ కూడా ఆధునిక టెక్నాలజీని కూడా ఉపయోగించి ఏ విధంగా చేయొచ్చు అని చెప్పేసి మళ్ళా ఏమైందంటే ఇది ఒక రాజకీయ రంగు పులుముకుంటోంది, అధికార పక్షం ప్రతిపక్షం అని చెప్పేసి. కానీ ఇవి ప్రజా సమస్య, ప్రజా సమస్యలు అటు ప్రతిపక్షాలు ఇటు అధికార పక్షాలు అన్నీ కలిసి వాళ్ళు సాల్వ్ చేయాల్సిన అవకాశం అవసరం ఉంది.
అంటే ఒకటి సార్, ఇక్కడ హైడ్రాకు సంబంధించి ఉన్న చట్టబద్ధత ఏంటని కూడా కొంతమంది ప్రశ్నిస్తున్నారు. హైకోర్టు కూడా కొన్ని సందర్భాల్లో ఈ వ్యాఖ్య కూడా చేసింది. అంటే ప్రజలకు ఒకవైపు సరైనటువంటి అవగాహన కల్పించి చట్ట ప్రకారం ఎటువంటి ఇబ్బంది లేకుండా ప్రజలు కూడా ఇబ్బంది పడకుండా ముందుకు ఒక ప్లాన్ ప్రకారం ముందుకు పోతే బాగుంటుంది, కానీ ఇట్లా చేయటం కరెక్ట్ కాదా అంటున్నారు.
అదే కరెక్టే. అంటే హైడ్రా ఒక సంస్థ ఏంటంటే బేసిక్గా అక్కడ చేసేది రెవెన్యూ అధికారులు వీళ్లే గుర్తిస్తారు. ఫైనల్ గా డిమాలిషన్ అన్నది వీరి ద్వారా జరుగుతుంది. ప్రతి మున్సిపాలిటీలో కూడా ప్రతి కార్పొరేషన్ లో కూడా డిమాలిషన్ కి ఒక స్క్వాడ్ ఉంటుంది, యాంటీ ఎన్క్రోచ్మెంట్ స్క్వాడ్ అని, డిమాలిషన్ స్క్వాడ్ అని అవి ఉంటాయి. సో వాటి రూపంలో ఇప్పుడు హైడ్రాన్ తీసుకురావడం జరిగింది. అందుకనే మీరు అన్నట్టు వీటన్నిటినీ కూడా ఒక చర్చలు, ఆ తర్వాత అందరూ కలిసి ఒకటి తీసుకురాగలిగితే ఏమవుతుందంటే హైదరాబాద్ బ్రాండ్ వాల్యూ కూడా చాలా ఇంపార్టెంట్ మనకి. Hyderabad brand value is also very important. మొన్న ఎక్కడో టైమ్స్ ఆఫ్ ఇండియాలో చదువుతుంటే గత రెండు నెలలుగా హైదరాబాద్లో రిజిస్ట్రేషన్లు యాభై శాతం తగ్గిపోయాయని చెప్పేసి కూడా నేను ఎక్కడో చదివాను.
అవును.
అంటే ఈ భయాందోళనల వల్ల ప్రజలు రిజిస్ట్రేషన్ తీసుకోవట్లేదు, ప్రాపర్టీలు అంటే హైదరాబాద్లో చూసుకుంటే కట్టడాలు కన్స్ట్రక్షన్ ఎంత ఫాస్ట్గా జరుగుతుందంటే ముప్పై అంతస్తులు, నలభై అంతస్తులు, అరవై అంతస్తులు బంగ్లాలు కూడా, బిల్డింగ్లు కూడా తయారవుతున్నాయి. కాబట్టి వీటన్నిటిలో కూడా ఒక సంభ్రమంలో ఉన్నారు. కాబట్టి వీటన్నిటిని కూడా పరిష్కరించాల్సిన బాధ్యత ప్రభుత్వం మీద. కాబట్టి స్టేక్ హోల్డర్స్ అందరినీ కలిపి ఒక రెండు రోజుల సమావేశాలు పెట్టి ఏ విధంగా మనం వారి సమస్యలు, వస్తున్న సమస్యలు ఏంటి, ఈ సమస్య పరిష్కారాలు ఏ విధంగా ఉంటుందంటే ఒక విన్ విన్ సిచ్యువేషన్ కనుక మనం తీసుకురాగలిగామంటే అప్పుడు ఏమవుతుందంటే హైదరాబాద్కున్న బ్రాండ్ వాల్యూ, ఆ తర్వాత ఈ విధంగా జరిగిన వాటికి పర్యవసానంగా ఆల్టర్నేటివ్గా ప్రభుత్వం ఏ విధంగా సూచిస్తోంది, తర్వాత కోర్టులు ఏ విధంగా డైరెక్షన్స్ ఇస్తున్నాయి, వీటన్నిటిని పరిగణలోకి తీసుకుని ఒక అందరికీ ఆమోదయోగ్యమైన ఒక విధానాన్ని తీసుకురాగలిగితే బాగుంటుందన్నది నా అభిప్రాయం.
ఓకే. యా, చూద్దాం సార్, ఇక నుంచైనా అంతా సజావుగా సాగాలని కోరుకుందాం. Thank you very much J D Lakshminarayana గారు.
నమస్కారం.